nellore నగరంలోని వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో ఆంధ్ర రాష్ట్ర ఆదిమ జాతి సేవా సంఘ్ trust board managing trust Potluri Lakshmiprasad ఆధ్వర్యంలో పద్మభూషణ్ వెన్నెలకంటి రాఘవయ్య గారి 43వ వర్ధంతిని పురస్కరించుకుని వెన్నెలకంటి రాఘవయ్య గారి విగ్రహాన్ని పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పొట్లూరు లక్ష్మీప్రసాద్ మాట్లాడుతూ వెన్నెలకంటి రాఘవయ్య గారి జయంతిని ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలని కోరారు. అలాగే nellore లోని కార్పొరేషన్ పరిధిలో వెన్నెలకంటి రాఘవయ్య గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. గిరిజన యువత వెన్నెలకంటి ఆశయాలను ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. చదివే గిరిజన జీవితాలు మార్చగలదని వెన్నెలకంటి ఆశించారని, ఆ దిశగా అందరూ ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు పొట్లూరు శ్రీనివాసులు, పొట్లూరు లావణ్య, గంధాల శ్రీనివాసులు, మోపూరు వెంకట శేషయ్య, యానాదుల సంక్షేమ సంఘం అధ్యక్షులు కేసీ పెంచలయ్య, గిరిజన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పోట్లూరు లక్ష్మీప్రసాద్, ఆంధ్ర రాష్ట్ర ఆదిమజాతి సేవా సంఘం ట్రస్ట్ బోర్డులో మేనేజింగ్ ట్రస్ట్గా పనిచేస్తున్నాను. ఈరోజు పూజ్యులు, గౌరవనీయులు, గిరిజనుల ఆశాజ్యోతి పద్మభూషణ్ శ్రీ వెన్నెలకంటి రాఘవయ్య గారు 43వ వర్ధంతి పురస్కరించుకుని ఈరోజు ట్రస్ట్ బోర్డు భవన సముదాయంలో ఆయనకి ఘన నివాళులు అర్పిస్తుంది ట్రస్ట్ బోర్డు. ఈరోజు ఆయన 1897 సంవత్సరంలో ఆయన అల్లూరు మండలంలో సింగపేట నందు ఆయన జన్మించారు. ఆయన మన యానాదుల కోసమే పుట్టినట్టుగానే ఉన్నదే కానీ ఆయన వేరే కోసం కాదు. ఆయన దాదాపు పద్మభూషణ్ అవార్డు గ్రహీత. ఆయన వీలైనంత వరకు గిరిజనుల కోసం తన ప్రాణాన్నే ప్రాణంగా పెట్టి దాదాపు గిరిజనుల కోసం ప్రతి గిరిజనుడు చదువుకోవాలనే ఉద్దేశంతో ఆయన 1942లో హాస్టల్ను కూడా స్థాపించారు. ఆయన దాదాపు 22 మందితో ఫస్ట్ విద్యార్థుల్ని ఓన్లీ గిరిజనులు మాత్రమే పెట్టడం జరిగింది. ఈరోజు దినదినాన అభివృద్ధి ఉంది. ఈరోజు ఆయన విద్యార్థులు చదవడం కారణం ఆయన పెట్టిన భిక్షే. ఈరోజు దాదాపు కొన్ని nellore జిల్లా కాదు, యావత్తు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఆయన కొన్ని కాలనీలు కూడా స్థాపించాడు. అందులో ముఖ్యమైనది గాంధీ జనసంఘము, చంద్రమౌళి నగర్ చాలా ప్రముఖమైనవి. అందులో కొండపూడి సంఘం కానీ, సజ్జాపురం కానీ, ఉదయగిరిలో ఒక కాలనీ కూడా స్థాపించాడు. ఆయన ఈ సంఘాల కల్లా గాంధీ జనసంఘం అనేది నెంబర్ 1గా చేయడం జరిగింది. గాంధీ జనసంఘంలో దాదాపు 192 ఎకరాలు ఆయన గిరిజనులకు పంచడం జరిగింది. ఆ టైంలో కూడా ఆయన ఎదిరించడం కొంతమంది జరిగినా దాదాపు ఆయన చెప్పిన దాని ప్రకారమే ఆయన చేయడం జరిగింది. ఈరోజు గాంధీ జనసంఘంలో ప్రతి ఇంటికి టీచర్ ఉన్నారు. ఈరోజు అభివృద్ధి చెందిందంటే ఆయనే కారణం. ఆయనకి పద్మభూషణ్ అవార్డు ఇవ్వడమే కాక ఆయన స్వరాజ్యం సంఘాన్ని కూడా స్థాపించాడు. తర్వాత 1927లో యానాది ఉద్ధరక సంఘం అనే దాన్ని స్థాపించి దాన్ని ఆంధ్ర ఆదివాసీ యానాదులు సొసైటీగా పెట్టి దాంట్లోనే ఆ రోజుల్లో ఆయన పెట్టిన దాంట్లోనే ఈ ఆస్తులన్నీ అప్పట్లో కలెక్టర్ గారైన వర్కీస్ ఆయన ఈ యొక్క స్థలాన్ని ఆ రోజు మన పంతులు గారికి ఇవ్వడం జరిగింది. అయితే దాన్ని మళ్ళా ఇప్పుడు జరుగుతున్న ఆంధ్ర రాష్ట్ర ఆదిమ జాతి సేవా సంఘానికి ఈ యొక్క ఆస్తుల్ని బదిలీ చేస్తూ ఒక తీర్మానం చేశారు. అయితే ఇప్పుడు జరిగిన ఆంధ్ర రాష్ట్ర ఆదిమ జాతి సేవా సంఘంలో అనేక మంది వస్తున్నారు కాబట్టి దీని ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేయాలని చెప్పి 1978లో ఆయన ట్రస్ట్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి దానికి 18 మంది సభ్యులను పెట్టడం జరిగింది. ప్రముఖులు చంద్రమౌళి కలెక్టర్ ఆ రోజుల్లో ఉన్నాడు కాబట్టి ఆయన్ని దీంట్లో అధ్యక్షులుగా పెట్టి కొంతమందిని లైఫ్ మెంబర్లుగా పెట్టి చేయడం జరిగింది. ఈరోజు పద్మభూషణ్ అవార్డు ఇవ్వడంలో యానాదులకి చేసిన గుర్తింపుతో కేంద్ర ప్రభుత్వం వారు ఆయనకి పద్మభూషణ్ అవార్డు ఇవ్వడం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటాను.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ఏదైతే ఈరోజు పద్మభూషణ్ వెన్నెలకంటి రాఘవయ్య గారి 43వ వర్ధంతిని పురస్కరించుకొని ఏదైతే నెల్లూరులోనే వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడమైనది. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే వెన్నెలకంటి రాఘవయ్య గారు గిరిజనుల కోసం, ఆదివాసుల కోసం, ఏదైతే యానాదుల కోసం ఆయన చేసినటువంటి సేవలు ప్రశంసనీయమని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే వెన్నెలకంటి రాఘవయ్య గారు బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినా కూడా ఆయన మొత్తం ఆయన జీవితం అంతా కూడా యానాదుల కోసం, గిరిజనుల కోసం, ఆదివాసీల అభ్యున్నతి కోసం పనిచేసినటువంటి మహోన్నత వ్యక్తి వెన్నెలకంటి రాఘవయ్య గారు అని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్పదలిచాం. అందుకని మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే జూన్ 4 వెన్నెలకంటి రాఘవయ్య గారి జయంతిని అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే ప్రస్తుతం గిరిజన యువత, ఆదివాసీ యువత, యానాది యువత ఏదైతే వెన్నెలకంటి రాఘవయ్య గారు ఏదైతే ఆశించారో ఆయన ఆశయ సాధన కోసం పనిచేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. ఆయన ఒకటే ఆశించారు. ఏం ఆశించారు? గిరిజనులందరూ కూడా అక్షరాస్యులు కావాలి, గిరిజనులందరూ కూడా చదువుకోవాలి, ఏదైతే యానాదులందరూ కూడా చదువుకోవాలని చెప్పి ఉద్దేశంతో అప్పట్లోనే హాస్టల్స్ పెట్టి వందలాది మందిని చదివించి వేలాది మందిని ప్రయోజకులను చేసినటువంటి చరిత్ర వెన్నెలకంటి రాఘవయ్య గారిదని చెప్పి తెలియజేస్తూ అప్పట్లోనే హాస్టల్స్ పెట్టారు. ఇది కూడా అప్పట్లోనే హాస్టల్స్ పెట్టి వందలాది మందిని ఉద్యోగాల వైపు, చదువుల వైపు నడిపించారు. అయినా కూడా నేటికి ఇంకా యానాదులు ఏదైతే చదువులు వెనకబడి ఉన్నారు, ప్రభుత్వ పథకాలు అందుకోవడంలో వెనకబడి ఉన్నారు, ఉద్యోగాలు పొందడంలో వెనకబడి ఉన్నారు. అందుకని ఏదైతే యువత ఆయన యొక్క జీవితాన్ని, ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పద్మభూషణ్ శ్రీ వెన్నెలకంటి రాఘవయ్య పంతులు గారి 43వ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆంధ్ర రాష్ట్ర ఆదిమజాతి సేవా సంఘానికి, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ఆదిమజాతి సేవా సంఘం ట్రస్ట్ బోర్డు మేనేజింగ్ ట్రస్ట్ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.